మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ. మరువలేనిది నా యేసుని ప్రేమ, మరువలేనిది నా యేసుని ప్రేమ. మధురాతి మధురం నా ప్రియుని ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ. ప్రేమ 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 నా యేసు ప్రేమ. మధురమైనది నా యేసు ప్రేమ, మరపురానిది నా తండ్రి ప్రేమ.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఆశీర్వదించబడిన ఈ దినమును బట్టి ప్రభువును స్తుతిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభువు నామమున శుభములు, వందనాలండి. అందరికీ ప్రైజ్ the lord. మీరందరూ కూడా అనుదినము దేవుని యొక్క వాక్యాన్ని చదువుచున్నారని, ప్రార్థనలో ఎదుగుచున్నారని, సంఘ సహవాసాన్ని క్రమం తప్పకుండా పాల్గొంటున్నారని నేను నమ్ముచున్నాను. ఈ కడవరి దినాలలో మీ యొక్క ఆధ్యాత్మిక జీవితాలను మీరు బలపరుచుకుంటూ ప్రభువులో బలముగా ఎదగాలని మనసారా కోరుకుంటున్నాను. ఈ దినము కొరకై దేవుని యొక్క వాక్య భాగాన్ని మనము చదువుకుందాం. యెషయా గ్రంథము 53వ అధ్యాయము 4వ వచనమును మనం చదువుకుందాం. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమనొందిన వానిగాను మనం అతనిని ఎంచితిమి. దేవునికి స్తోత్రం. దేవుని పిల్లలారా, మనం గమనించినట్లయితే ఈ దినమున దేవుడు మనకు అనుగ్రహించేటువంటి స్వస్థతను గురించి ఇక్కడ మాట్లాడుచూ ఉన్నాడు. దేవాతి దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కొరకు ఈ లోకంలోనికి వచ్చి 2000 సంవత్సరముల క్రితము ఈ మానవుల కొరకు తాను ఏమి చేయవలనని ఉద్దేశించి ఉన్నాడో సమస్తమును చేసి ముగించి ఉన్నాడు. దేవుని వాక్యం చెప్తుంది కదా, అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. దేవాతి దేవుడు మనకు ఆరోగ్యమును అనుగ్రహించడానికి, మంచి స్వస్థతను అనుగ్రహించడానికి ఆయన మన బాధలు, అనారోగ్యములను, మరి మనకున్నటువంటి ప్రతి ఒక్క సమస్యను ఆయన మీద వేసుకొని మనలను రక్షించాడు, మనలను స్వస్థపరిచాడు. దేవునికి స్తోత్రం. 2000 సంవత్సరాల క్రితం యేసు ప్రభు వారి లోకంలోనికి వచ్చి మన కొరకు చేయవలసిన ప్రతి కార్యాన్ని కూడా ప్రభువారు చేసి ముగించి ఉన్నారు. సిలువలో యేసు ప్రభువారు చేసినటువంటి ఆయన త్యాగమును బట్టి, ఆయన పొందిన గాయములను బట్టి మనకు స్వస్థత కలుగుచున్నది. దేవునికి స్తోత్రం. దేవుని యొక్క వాక్యములో మనము 53వ అధ్యాయము, యెషయా గ్రంథం 53వ అధ్యాయము 5వ వచనములో, మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషమును బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. దేవుడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. దేవుని పిల్లలారా, దేవుని వాక్యం చెప్తుంది కదా, ప్రభువు దగ్గర మనకు కావలసినటువంటి స్వస్థత ఉన్నది. నీ జీవితంలో ఒకవేళ నీవు ఏ విధమైనటువంటి రోగము చేత నీవు బాధపడుతూ ఉండవచ్చు, అవి శరీర బలహీనతలు కావచ్చు, దీర్ఘకాలిక సమస్యలు కావచ్చు. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుచూ ఉన్నాడు. ఆయన పొందిన దెబ్బల చేత నీకు స్వస్థత ఉన్నది. హల్లెలూయా. దేవుడు మనల్ని స్వస్థపరచగలిగిన దేవుడు. ఆయన నీలో ఉన్నటువంటి ఆ రోగము నుండి విడిపించగలిగినటువంటి దేవుడై ఉన్నాడు. ఆమేన్. దేవుడు తప్పక స్వస్థపరచును. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 2వ అధ్యాయము 24వ వచనంలో, మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించినట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసుకొనెను. ఆయన పొందిన గాయముల చేత మీరు స్వస్థత నొందితిరి. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప దేవుడు మన ప్రభు. ఆయన యొక్క త్యాగము, ఆయన పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత ఉన్నది. ఇది నాన్న మనము ప్రభువును నమ్మవచ్చు. ఆయన యొక్క సిలువను, ఆయన త్యాగాన్ని, ఆయన పొందిన దెబ్బల ద్వారాగా మనకు స్వస్థత ఉన్నది. విశ్వాసమును బట్టి ఆ యొక్క స్వస్థతను మన జీవితంలో అనుభవించాలి. ఇది నాన్న నీ జీవితంలో ఎటువంటి బలహీనత అయినను సరే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము అని ప్రభువారు చెప్పి ఉన్నారు. యేసు ప్రభువారు ఈ లోకంలో జీవించినప్పుడు ఆయన దగ్గరకు వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఒక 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 కొలత తీసుకున్నాడు, ఒక మెజర్మెంట్ తీసుకున్నాడు. అదేమిటంటే ప్రజల నుండి ఒక విశ్వాసాన్ని దేవుడు ఎదురు చూశాడు అన్నమాట. మీరు నమ్ముచున్నారా? మీరు నమ్మినట్లయితే ఈ కార్యం మీ జీవితంలో జరగబోతుంది. హల్లెలూయా. విశ్వాసము ద్వారాగా ఒక గొప్ప స్వస్థతను మన జీవితంలో పొందుకొనగలము. అలాగే స్వస్థత మన జీవితంలో ఎలా మనకు లభిస్తుంది అని దేవుని వాక్యం చెప్తుందంటే, సామెతల గ్రంథము 3వ అధ్యాయము 5వ వచనము నుండి కొన్ని వచనాలను చదువుకుందాం. నీ స్వబుద్ధిని ఆధారము చేసుకొనక పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మికయుంచుము. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవాయందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ జీవితంలోనికి దేవుని యొక్క దైవికమైన స్వస్థత దిగిరావాలని ఆశపడుచున్నావా? ప్రభు నన్ను ముట్టాలి, ప్రభు నన్ను స్వస్థపరచాలి, ప్రభు కార్యము నా జీవితంలో జరగాలి అని ఆశపడుచున్నావా? అయితే దేవుడు చెప్తున్నాడు, నీ యొక్క స్వబుద్ధిని ఆధారం చేసుకోవద్దు, నీ తెలివితేటలు ఉపయోగించవద్దు, పూర్ణ హృదయముతో యెహోవాయందు నమ్మిక ఉంచమంటున్నాడు. ఒక గొప్ప విశ్వాసమును కనబరుచు. నా ప్రభు నాలో ఉన్న బలహీనత నుండి, అనారోగ్యము నుండి నన్ను విడిపించి ఉన్నాడు అనే ఒక గొప్ప నమ్మకము కలిగి నీవు జీవించినట్లయితే, హల్లెలూయా, దేవుని యొక్క స్వస్థత శీఘ్రముగా వస్తుంది. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము. స్వస్థత కావాలని ఎదురు చూస్తూ ఉన్నావా? దేవుని వాక్యం చెప్తుంది, ఆయన అధికారము క్రిందికి నీవు రావాలి, దేవునికి లోబడాలి, దేవుని వాక్యమునకు లోబడాలి. అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. నేను జ్ఞానిని అని ఎప్పుడు అనుకోవద్దు. నీ ప్రయత్నములు వేరు, దేవుడు నీకు సహాయము చేస్తే అది ఎంత పెద్ద అనారోగ్యమైనా సరే ఆయన తీసివేయగలడు. దేవుడు చేయగలడు. దేవుని శక్తిని ఆశ్రయించు. ఒక విశ్వాసముతో నీ యొక్క ప్రవర్తన అంతట్లోనూ దేవుని అధికారమునకు ఒప్పుకో. నీకు నీవే జ్ఞానివి అని అనుకోవద్దు. భయభక్తులు కలిగి ప్రతి విధమైన చెడుతనమునకు దూరముగా ఉండుము. ప్రభువు తప్పక కార్యము జరిగించును. ఆమేన్. వాక్యం చెప్తుంది ఆ 3వ అధ్యాయం 8వ వచనంలో సామెతల గ్రంథంలో, అప్పుడు నీ దేహమునకు ఆరోగ్యమును, నీ ఎముకలకు సత్తువయు కలుగును. దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
సో దేవుని పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత ఉన్నది. అలాగే మన జీవితాల్లో పరిపూర్ణంగా దేవునికి అర్పించుకోవటం ద్వారాగా, ఆయన నామమందు విశ్వాసం ఉంచుకోవటం ద్వారాగా, నీ ప్రవర్తనను చక్కబెట్టుకోవటం ద్వారాగా, నీలో ఉన్న చెడుతనాన్ని తొలగించుకోవటం ద్వారాగా, అది ఎంతటి పాపమైనా సరే, అది ఏదైనా సరే దాన్ని తీసివేసుకొని నీవు దేవునికి విధేయుడివై వచ్చినట్లయితే నీకు శీఘ్రముగా దేవుని యొక్క స్వస్థత నీ దేహమునకు, నీ ఎముకలకు దేవుని స్వస్థత కలుగుచున్నది. హల్లెలూయా. చివరిగా మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 2వ వచనంలో, అయితే నా నామమందు భయభక్తులు గలవారగు మీకు నీతి సూర్యుడు ఉదయించును, అతని రెక్కలు ఆరోగ్యము కలుగు చేయును గనుక మీరు బయలుదేరి క్రొవ్విన దూడలు గంతులు వేయునట్లు గంతులు వేయుదురు. హల్లెలూయా. దేవుడు నిన్ను అంతగా ఆరోగ్యముగా ప్రభువు నిన్ను నింపబోచున్నాడు. హల్లెలూయా. ఇప్పుడే నువ్వు ఏ విషయంలో బలహీనంగా ఉన్నావో, నామకార్థపు భక్తిలో ఒకవేళ ఉన్నావేమో, వాక్యం చెప్తుంది, ఇదిగో ఆయన యందు భయభక్తులు కలిగిన వారికి నీతి సూర్యుడు ఉదయిస్తాడు, అతని రెక్కలు నీకు ఆరోగ్యము కలుగజేస్తాయి. ఆమేన్. ఈ రోజున నీవెందుకు తీర్మానము చేసుకొనకూడదు? నీ భక్తి జీవితాన్ని ఎందుకు కాపాడుకొనకూడదు? నీలో ఉన్నటువంటి చెడుతనాన్ని ఎందుకు దూరం చేసుకొనకూడదు? దేవుని పట్ల ఒక గొప్ప నమ్మకాన్ని ఎందుకు నీవు కలిగి జీవించకూడదు? ప్రభు అయితే వాగ్దానం చేస్తున్నాడు, ఇదిగో నేను నీకు ఆరోగ్యము రప్పించుచున్నాను, నిశ్చయముగా నేను నీ యొక్క రోగాలను నేను భరించి ఉన్నాను, నీ వ్యసనములను నేను భరించి ఉన్నాను, నేను పొందిన గాయముల చేత నీకు స్వస్థత ఉన్నది. Receive it now. పొందుకొనండి, యేసు నామములో పొందుకొనండి. మీలో ఉన్న ప్రతి విధమైన అనారోగ్య సమస్యలన్నిటి నుండి ప్రభు మీకు విడుదల అనుగ్రహించి ఉన్నాడు. నమ్మి దేవుని యొక్క స్వస్థతను మీ జీవితంలో పొందుకోనండి. హల్లెలూయా. దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. అధైర్యపడవద్దు. మీకున్నటువంటి బలహీనత, అనారోగ్యమును బట్టి మీరు కలత చెందవద్దు. దేవుని యందు విశ్వాసముంచుడి. అప్పుడు ఆయన నీకు మంచి ఆరోగ్యము, స్వస్థతను నీకు అనుగ్రహించును. మీ ప్రతి పాపముల నుండి తొలగి బయటకు రండి, పరిశుద్ధతను చేపట్టండి, ప్రభు కార్యమును జరిగించును. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవము కలిగిన యేసు, నీ ఘనమైన నామమునకు స్తుతి స్తోత్రములు వందనాలు చెల్లిస్తున్నాము ప్రభువా.
తండ్రి, నీవు మా యొక్క రోగములను భరించావు, మా యొక్క వ్యసనములన్నింటినీ వహించావు తండ్రి. నీవు పొందిన దెబ్బల చేత మాకు స్వస్థత ఉన్నది. నీ గాయములు మాకు స్వస్థతను అనుగ్రహించుచున్నవి. మేము నమ్ముచున్నాం ప్రభువా. అయ్యా, నీ నామమందు విశ్వాసముంచుచున్నాము తండ్రి. ఇప్పుడే మంచి తీర్మానము చేసుకొనుచున్నాం ప్రభువా. దేవా, మీకు స్తోత్రములు. నీవు అనుగ్రహించే గొప్ప ఆరోగ్యము కావాలని ఆశపడుచున్నాం ప్రభువా. తండ్రి, మీకు స్తోత్రములయ్యా. దేవా, మీకు వందనాలు ప్రభువా. మాలో ఉన్న చెడుతనమునంతటిని కూడా దూరపరుచుకొంచున్నాము తండ్రి. మమ్మల్ని పరిశుద్ధపరచండి, నీ రక్తములో కడగండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. ఆత్మదేవా, మీకు వందనాలు. నీ రెక్కలు మాకు ఆరోగ్యమును కలుగు చేయుచున్నందుకు మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. ఎందరైతే చెడు దుర్వ్యసనాల ద్వారాగా, పాపముల ద్వారాగా అనారోగ్యాలు తెచ్చుకొని ఉన్నారో ప్రభువా, అవిశ్వాసము ద్వారాగా ఎందరైతే అనారోగ్యాలు పాలై ఉన్నారో వారిని మీరు ముట్టి స్వస్థపరచండి. ఇప్పుడే ఒక మంచి విశ్వాసమును, ఒక పరిశుద్ధమైన జీవితంలోను మీ బిడ్డలను నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మారు మనసు రక్షణ లేని వారికి నీ యొక్క రక్షణను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. సహాయము దయచేయండి తండ్రి. మీకు వందనాలయ్యా. ఎవరైతే ప్రభువా దేవా అనారోగ్య సమస్యలతో, వ్యాధులతో, రోగములతో బాధపడుచు ఉన్నారు, మీ బిడ్డలకు యేసు నామములో మీరు పొందిన దెబ్బల చేత దైవికమైన స్వస్థత మీ బిడ్డలకు కలుగునుగాక యేసు నామములో. Thank you Lord, thank you Lord. ప్రభువా, ప్రభువా, నీ కార్యమును జరిగించయ్యా. మీ బిడ్డలు నాయన ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉండగా నీ దైవికమైన స్వస్థత మీ బిడ్డలకు కలుగు చేయండి తండ్రి. కుటుంబ సమస్యలన్నిటి నుండి విడుదల దయచేయండి. కుటుంబాల్లో నెమ్మదిని దయచేయండి ప్రభువా. భార్య భర్తల మధ్యలో సమాధానమును దయచేయండి తండ్రి. బిడ్డలు తల్లిదండ్రుల మధ్యలో సమాధానమును దయచేయండి ప్రభువా. ఎన్నో సమస్యలు, కుటుంబ కలహాలతో అయా గృహాలలో నెమ్మది లేకుండా ఎంతోమంది గడుపుచూ ఉన్నారయ్యా. కుటుంబాల్లో ఉన్న అలజడిని యేసు నామములో ఇప్పుడే తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. కుటుంబాలను చిన్నాభిన్నం చేస్తున్నటువంటి దుష్ట క్రియలను యేసు నామములో ఇప్పుడే తొలగిపోమని ఆజ్ఞాపిస్తున్నాను. ఒకరి పట్ల ఒకరికి ప్రేమానురాగాలు కలుగు చేయండి, తగ్గింపును దయచేయండి ప్రభువా. యేసయ్యా, మీకు వందనాలు తండ్రి. ఆత్మదేవా, మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. ఆర్థికపరమైన సమస్యలతో బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. ప్రతి విధమైన అప్పు సమస్యల నుండి విడుదల దయచేయండి ప్రభువా మీ బిడ్డలకు. యేసు మీకు వందనాలయ్యా. దేవా మీకు వందనాలయ్యా, మీకు స్తోత్రములు ప్రభువా.
ఆత్మదేవా మీకు వందనాలు. వివాహాలు జరగాలని ఎదురు చూస్తున్న యవ్వన బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. తగిన సమయంలో ఆ కార్యాన్ని మీరు జరిగించండి ప్రభువా. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా, తగిన సమయంలో మంచి ఉద్యోగాలను మీ బిడ్డలకు ఇవ్వండి ప్రభువా. సహాయం దయచేయ్యా, కృప చూపించయ్యా, కృప చూపించయ్యా తండ్రి. మీకు స్తోత్రములు ప్రభువా, స్తోత్రములు ప్రభువా. ఎంతోమంది యవ్వన బిడ్డలు దేవా తమ జీవితాలను పాడు చేసుకుంటున్నారు ప్రభువా. ఈ లోకములో పాపములో పాడు చేసుకుంటున్నారు, వ్యర్థపరుచుకుంటున్నారు ప్రభువా. వారితో మీరు మాట్లాడండి తండ్రి. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. చదువుకునే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. ఎగ్జామ్స్ కొరకు సిద్ధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీ బిడ్డలకు సహాయము దయచేయండి అయ్యా. నీ కృప చూపించు ప్రభువా, నీ మేలు చేయి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. వారికి మంచి దైవికమైన జ్ఞానమును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆత్మదేవా మీకు వందనాలు. మా దేశ క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మా యొక్క దేశంలో ఉన్న అధికారుల కొరకు ప్రార్థిస్తున్నాం. మా రాష్ట్రం యొక్క క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. తండ్రి మీకు వందనాలయ్యా. దేవా, మా ప్రజలు, మా దేశ ప్రజలందరినీ దీవించు నాయన. మీకు వందనాలు తండ్రి. ఆశీర్వదించు ప్రభువా, ఆశీర్వదించు ప్రభువా. సార్వత్రిక సంఘ క్షేమము కొరకు ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలయ్యా. దీవించు ప్రభువా. మీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం తండ్రి. దేవానాయన, ఎన్నో సమస్యల ద్వారాగా ప్రభువానాయన కోర్టులో ఉన్నటువంటి దేవా వారి వారి పరిస్థితులన్నీ కూడా నాయన చక్కబెట్టండి ప్రభువా. కోర్టు సమస్యల చేత ఎంతోమంది బాధపడుచు ఉన్నారు ప్రభువా. వారికి సమాధానమునివ్వండి, విడుదల ఇయ్యండి. న్యాయపరమైన సహాయమును మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీకు వందనాలయ్యా. కృప చూపించయ్యా, కృప చూపించయ్యా. మీకు స్తోత్రం, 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 స్తోత్రం. ఆత్మదేవా, ఆత్మదేవా, నీ కార్యములు జరిగించు ప్రభువా. మీకు స్తోత్రములయ్యా. సంతానం కొరకు ఎదురు చూస్తున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీ బిడ్డల జీవితంలో నీ కార్యములు జరిగించయ్యా. అటు వారికి గర్భఫలమును మీరు అనుగ్రహించు దేవా. మీకు స్తోత్రములు ప్రభువా. గర్భవతులుగా ఉన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నామయ్యా. మీ బిడ్డలకు తగిన సమయంలో చక్కని బిడ్డలనిచ్చి మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా. అనారోగ్య సమస్యలతో హాస్పిటల్లో బాధపడుచున్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వారికి మంచి ఆరోగ్యాలను మీరు ఇచ్చిన ఆయన దేవానాయన వారిని మీరు స్వస్థపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా. ఈ దినాన బర్త్డేలు, వెడ్డింగ్ డేలు జరుపుకునే బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. దీర్ఘాయుషుతో నింపండి అయ్యా. సంవత్సరం ప్రారంభం మొదలుకొని సంవత్సరాంతం వరకు కూడా నీ కృపలతో మీరు నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా.
దేవా మీకే వందనాలు తండ్రి. నూతన మందిర నిర్మాణం కొరకు ప్రార్థిస్తున్నాం. నిశ్చితమైతే ఆ కార్యాన్ని మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వారి వారికి కలిగినటువంటి పనులు, ఉద్యోగాలు, వ్యాపారములు, కూలి పనులు, చేతి వృత్తులను మీరు దీవించండి ప్రభువా. మీ బిడ్డలను దీవించండి ప్రభువా. మీకు స్తోత్రములయ్యా, స్తోత్రములయ్యా. అన్ని విధాలుగా మీ బిడ్డలకు మీరు సహాయము దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మంచి ఆదాయ వనరులను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీకు వందనాలు దేవా. వారి వారి ప్రయాణాలను మీరు దీవించమని ప్రార్థిస్తూ ఈ దినమంతట్లో కూడా మీ బిడ్డలకు మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తూ మీకే సమస్త స్తుతి, మహిమ, ఘనత, ప్రభావములను చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ఈ మనవులన్నిటినీ అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దీవెనలు ఇప్పుడు ఎల్లప్పుడూ సకల పరిశుద్ధులందరికీ, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ఆయన కృప, సమాధానము, సంతోషము, ఆరోగ్యము, ఆశీర్వాదము నిత్యము తోడయుండి నడిపించునుగాక. Amen, amen. May God bless you all. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. దేవుని కృప మీ అందరికీ తోడయుండి నడిపించునుగాక. Praise the Lord.